Praise the Lord. ఈ దినము దేవుడి వాక్యమును మనం చూసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం మొదటి కొన్ని వచనాలు చూసుకుందాం. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనెను తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలను సిద్ధలో నూనెను తీసుకొని పోయిరి. అయితే పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు తను ఎదుర్కొంటకు రండి అని కేక వినప్పుడు కన్యకలందరూ లేచి తమ దివిటీలు చక్కపరచుకొనగా, బుద్ధి లేని కన్యకలు మా దివిటీలు పారిపోవచున్నది గనక మినుములో కొంచెము మాకు ఇయ్యుడని బుద్ధిగల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి ఇంటికి పోయి కొనుక్కోండని చెప్పిరి. వారు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్న వారు అతనితో కూడా పెళ్లి విందునకు లోపలికి పోయిరి. హల్లెలూయా. దేవుడి వాక్యం సెలవిస్తుంది ఇక్కడ ఏమని నిన్న నిన్నటి దినాన మనం నిద్రను గురించి మాట్లాడుకున్నాం. ఈ రోజు కూడా అదే నిద్రను గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పరలోక రాజ్యము ఎలా ఉంది అని అంటే దివిటీలు పట్టుకున్న కన్యకల వలనే పో ఉన్నది. కాబట్టి ఆ కన్యకలందరూ కలిసి దేవుణ్ణి ఎదుర్కొనాలని తండ్రి చిత్తమై ఉంటుంది. అందులో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి గలవారు ఏం చేశారంటే తమ దివిటీలు పట్టుకొని దివిటీల్లో తీసుకొని సిద్ధలోని తైలాన్ని కూడా తీసుకొని సిద్ధపాటు కలిగి వెళ్ళారు. వెళ్ళి పెళ్లి కుమారుని ఎదుర్కొంటకు వారు వెళ్ళారు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే బుద్ధి లేని వారు సిద్ధలో నూనెను తీసుకొని పోలేదు, కేవలం దివిటీలు మాత్రమే తీసుకొని పోయారు. పెళ్లి కుమారుడు ఆలస్యంగా రావడం ద్వారా వారందరూ కునికి నిద్రించారు అన్నట్టు. నిద్రించేసరికి ఆ నిద్ర సమయంలో అర్ధరాత్రి వేళ పెళ్లి కుమారుడు వస్తున్నాడు, రండి ఎదుర్కొనుటకు రండి అని కేక వినబడ్డది అన్నట్టు. వినబడగానే అప్పుడు ఆ కన్యకలందరూ లేచారు. చక్కున లేచి వారు చురుగ్గా లేచి వారి సిద్ధను సిద్ధపరచుకున్నారు, సిద్ధలో నూనెను నింపుకున్నారు. వాళ్ళు వారు పోచుండగా బుద్ధి లేని వారు అంటున్నారు, అయ్యో మా సిద్ధ మా దివిటిలో ఆరిపోచున్నాయి, మీ సిద్ధలో నూనె కొంచెం మాకును ఇవ్వండి అని అంటే బుద్ధి గల వారు కదా వాళ్ళు. వాళ్ళు ఏమంటున్నారు, మీకును మాకు సరిపోదు, మీరు అమ్మవారి ఇంటికి వెళ్ళండి, అక్కడి నుంచి తీసుకొని రండి అన్నారు. వారు అమ్మవారి ఇంటికి వెళ్ళేలోపు ఇక్కడ ఎవరొచ్చారు? పెళ్లి కుమారుడు వచ్చాడు. సిద్ధముగా ఉన్న వారిని దేవుడు పెళ్లి విందులోకి తీసుకొని వెళ్ళిపోయాడు. కాబట్టి జాగ్రత్త. మనము కూడా ఇంతకాలము దేవుని నమ్ముకున్నాం, దేవుణ్ణి స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ప్రతి నిత్యము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం, ప్రతి విశ్రాంతి దినము దేవుడి సన్నిధికి వెళ్తున్నాం. మరి మనం ఎలా ఉన్నాం? దేవుని వాక్యము చేత మన హృదయాన్ని రింపుకుంటున్నామా? దేవుని ఆత్మ చేత మన ఆత్మ మన ఆత్మను బలపరుచుకుంటున్నామా? మన క్రైస్తవ జీవితము దేవుని మీద కట్టుకుంటున్నామా? అంటే క్రీస్తు అనే బండ మీద నిలబడి ఉన్నామా? క్రీస్తు అనే బండ మీద నిలబడి ఉంటే మన దివిటీలు నిత్యము వెలుగుతాయి. ఎందుకనగా మెలకువ కలిగి ప్రార్థించాలి. మెలకువ కలిగిన ప్రార్థన ఎంతో శ్రేష్టమైనది, ఎంతో బలమైనది. అర్ధరాత్రి వేళ చేసే ప్రార్థన మనకొచ్చే ప్రతి కీడును, ప్రతి సమస్యను తొలగించి వేస్తుందంటే సమస్యలు రావని కాదు, వస్తాయి, కానీ అవి మనల్ని తాకకుండా దేవుడు కంచె వేసేది ఒక ప్రార్థన. ఆ ప్రార్థనని అర్ధరాత్రి ప్రార్థన, ఆ ప్రార్థనని మెలకువ కలిగిన ప్రార్థన. ఆ ప్రార్థనలో నీవు నేను ఉన్నట్లయితే సిద్ధలో తైలాన్ని నింపుకొని బలపడి దేవుని నిత్యం ఎదుర్కొంటాం. పెళ్లి కుమారుని నిత్యం స్వాగతం పలుకుతాం, నిత్యం స్వాగతం పలుకుతాం. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, కేక ఎప్పుడు వినబడుతుంది, అర్ధరాత్రి వినబడుతుంది.
పెళ్లి కుమారుడు వస్తున్నాడు, సిద్ధంగా ఉండు అని. ఎందుకు? నిన్ను ఆ రాజ్యం తీసుకొని పోవడానికి, నిన్ను ఆ రాజ్యంలో ఇందులో ప్రవేశపెట్టడానికి. కానీ బుద్ధి లేని వారు ఎలా ఉంటారంటే, సామెతల గ్రంథంలో మాట్లాడతాడు దేవుడి వాక్యం, బుద్ధి లేని వారు చీకట్లో నడుస్తారంట. బుద్ధి లేని వారికి నిత్యము వాక్యం విన్నట్టే ఉంటారు, దురద చెవులు ఉంటాయి, చదివిన ప్రార్థించినట్లే ఉంటారు, విశ్వాసం ఉండదు, దేవునిలో నిలబడరు. వారికి కావాల్సింది లోకము, లోకానుసారమైన పద్ధతులు. కాబట్టి ఎప్పుడు వారి సిద్ధి వారి హృదయంలో వారి జీవితంలో సిద్ధపడిన దీపాలు ఎప్పుడు వెలగలేవు. కాబట్టి వారు ఎక్కడ ఎక్కడున్నారు? విరోబడ్డారు. వారు కొంటాం ప్రభా, ఇప్పుడు మేము కొంటాం, దేవుడు వచ్చే సమయానికి మేము కొంటాం, మేము వెళ్తాం, మేము కొంటాం అని అంటే కొనుక్కుంటా ఉంటావు. కానీ అప్పుడు ఆయన గడియ చెప్పి రాదు. ఆయన అంటాడు, పెళ్లి కుమారుడు ఎప్పుడు వస్తాడో మీకు తెలియదు, ఆ గడియ మీకు తెలియదు, కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి అని. వారు మీరు కొనుటకు వెళ్ళేసరికి, మిమ్మల్ని సిద్ధపరచుకునేసరికి సిద్ధంగా ఉన్న వారిని తీసుకొని పెళ్లి కుమారుడు వెళ్ళిపోతాడు. వెళ్ళి డోరు కొట్టినప్పుడు ఏమంటాడంటే, మీరెవరో నేను ఎరగను అంటాడు దేవుడు. ఎందుకు ఎరగనంటే మీరు సిద్ధపాటు కలిగి లేరు. నేను వస్తున్నానంటే మీకు భయము లేదు, నేను వస్తున్నానంటే మీకు సిద్ధపాటు లేదు, నా గడియ గురించి నీకు సిద్ధపాటు లేదు, నా రాజ్యం గురించి నీకు గురించి నీకు ఆసక్తి లేదు. ఎందుకంటే ఇవన్నీ కోల్పోతున్నావు నువ్వు. లోకంలో ఉన్నప్పుడు నీవు ఎలా ప్రవర్తిస్తున్నావు అనేది ముఖ్యము కాదు. నీవు ఎటువంటి స్థితిలో ఉన్నను సరే పరిశుద్ధాత్మ దేవుడు, మనం నిన్నటి కూడా దినాన్ని కూడా మాట్లాడుకున్నాం, నీవు ఏ స్థితిలో ఉన్నను సరే నువ్వు మెలకువ కలిగి నిత్యము దేవుని నీ హృదయంలో రింపుకో. నీ పరిస్థితులు ఏదైనాను సరే నీ ప్రార్థన జీవితాన్ని ఆపివేయకు. దేవుడిచ్చిన వాక్యంను నిత్యము నెమరువేస్తూ బ్రతుకు. ఎందుకంటే ఆ వాక్యమే నిన్ను వెలిగిస్తుంది, ఆ వాక్యమే నిన్ను బలపరుస్తుంది, ఆ వాక్యమే నిన్ను సింహాసనాన్ని ఎక్కిస్తుంది. ఎందుకంటే వాక్యం ఆయన కాబట్టి ఆయననే మనలోకి వచ్చిన తర్వాత ఆ దీపమే మనలో ఉన్నాక, ఆ దివిటి మనలోకి ఉన్నాక మనల్ని కొంచెం కింద ఎందుకు పెడతాడు? ఆయన సింహాసనం మీద ఉంచుతాడు. ఎందుకంటే దీపస్తంభం మీద ఉంచుతాడు అనేకులకు వెలిగించుట కొరకు. మనం వెలిగించిన వెలిగించిన దేవుణ్ణి వెలుగ్గా ఆయనను ఎదురు ఎదుర్కోలేకపోతే చీకట్లో నడుస్తాం, చీకట్లో ఉంటాము అని అంటే ఎలా ఆయన మనల్ని తీసుకెళ్ళిపోతాడు? లోకంలో ఉన్నప్పుడు మనం అందరు మెచ్చాలి, సంఘం అందరు మనల్ని ఏదో గౌరవించాలని ప్రవచిస్తున్నామేమో, ప్రవచనాల రీతిగా అందరిని ఆకర్షిస్తున్నామేమో, ఆకట్టుకుంటున్నామేమో. కానీ ఒక రోజుంది ఆ గడియ. ఆ గడియలో పరలోక రాజ్యానికి మనం దేవుడు తీసుకెళ్తున్నప్పుడు యావత్ ప్రపంచం చూస్తుంది. ఆ ప్రపంచం చూసినప్పుడు ఆహా, అప్పుడు వారి ఘనతేంది, వారి ధనతే ధనమేంది, వారి పలుకుబడేంది, వారి పబ్లిక్లో ఎలా ఉన్నారు చూస్తే వీరు విడవబడ్డారేంది, లోకంలో విడిచిపెట్ట విడిచిపెట్టి వెళ్ళిపోయాడు యేసయ్య, వీరంటే వీరు సిద్ధపడి లేరా అని. అందుకని శ్రమల కాలములో దేవుడికి నమ్మకముగా ఉండి సిద్ధెలో నూనెను నిత్యము నింపుకొని పరిశుద్ధాత్మ దేవుని నిత్యము బలము పొందుకొని ఆయన ఆయన మనకిస్తున్న వెలుగును జాగ్రత్తగా కాపాడుకొని మనము ప్రభు సన్నిధిలో ఉన్నట్లయితే పెళ్లి కుమారుడు అప్పుడు ఎత్తబడ్డప్పుడు అప్పుడు అదే లోకం మనల్ని దూషించిన లోకమే మెలకువ కలిగి శ్రమల యందు నిరీక్షణ కలిగి వారు నిత్యము దేవుని దేవునిలో ఉన్నారు కాబట్టి వెలిగే దివిటిల వారి వారి దేవుడి సన్నిధికి ఎత్తబడారని మాట్లాడుకుంటారు ప్రజలు. నిద్ర ఎంత భయంకరమైనది. నిద్రను ఆసక్తి విడవాలి, దేవుడి యందు ఆశ పెంచుకునాలి. ఎందుకంటే శ్రమకాలము ఎలా ఉంటుందో మనకు తెలియదు. శ్రమ మనకు వస్తుంది, శ్రమలు రావని కాదు, అది మన తాకకుండా కాపాడేదే అర్ధరాత్రి ప్రార్థన, మెలకువ కలిగిన ప్రార్థన, సిద్ధపాటు చేసిన ప్రార్థన. ఆ ప్రార్థన మనం చేస్తున్నది పరిశుద్ధాత్మ దేవునికి కాబట్టి ఆయన తప్పకుండా మనల్ని వెలిగిస్తాడు. మనల్ని ఎత్తబడతాం మనము. మనం ఎత్తబడే స్థితిలో ఉండాలని తండ్రి చిత్తమై ఉంటుంది. ఎందుకంటే ఇంత ఆత్మీయ జీవితంను దేవుడు నిత్యము తన వాక్యమునిచ్చి, తన ఆత్మనిచ్చి నిన్ను ఎందుకు ఇంత బలపరుస్తున్నాడు అంటే, తనతో కూడా నీవు పరలోక రాజ్యంలో ఉండాలి, తనతో కూడా పెండ్లి విందులో ఉండాలి. సమస్తము సిద్ధపరుస్తున్నాడు. సిద్ధపరిచిన ఆయన ఆశ ఎప్పుడు నిరాశ కానివ్వకూడదు. మనం ఏ రీతిలో ఉన్నను సరే ప్రార్థనము ఆపకూడదు, సిద్ధలో నూనెని నింపుకోవడము ఆపకూడదు. అప్పుడే దేవుడు మనల్ని పెళ్లి కుమార్ పె- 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 పరలోక రాజ్యానికి పెళ్లి విందులో మనల్ని నడిపిస్తాడు. ఈ వాక్యం మన ఆత్మలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.